ఈ నెల 15న సంక్రాంతి పండుగ కీడుతో వస్తుందండి. కొడుకులు ఉన్న తల్లి, ప్రతి తల్లి కూడా గాజులతో ఈ పరిహారం అయితే చేయాల్సిందే, లేదంటే మాత్రం కీడు తప్పదనమాట. ఎందుకు అనంటే కనుక ఈ వీడియో మీ కంట పడింది అంటే పరమేశ్వరుని అనుగ్రహం ఉంది కాబట్టే, మీ బిడ్డలకి మంచి ఆరోగ్యం, దీర్ఘాయుష్యు అనేది ఉంటుంది కాబట్టే ఈ వీడియో మీ కంట పడింది అని చెప్పి భావించండి. ఎంతలే ఏముందిలే అని చెప్పి దయచేసి కొట్టిపడేయొద్దు. రూపాయి లేని పరిహారం అన్నమాట. ఒక్క రూపాయి కూడా దీనికి ఖర్చు ఉండదు. మీరు ఇది ఎంత మూఢనమ్మకం అని చెప్పి తీసి పడవేయకుండా ప్రతి తల్లి తన కొడుకు యొక్క యోగక్షేమాలు భావించేవారైతే తన బాధ్యతగా దీనిని భావించి ఈ యొక్క సంక్రాంతి పండుగ రోజు నేను చెప్పిన సమయంలో ఈ నియమాలను పాటించుకుంటూ కొడుకులు ఉన్న ప్రతి తల్లి ఇలా తప్పక చేయాల్సిందే. వీడియోలోకి వెళ్లే ముందు చాలామంది కూడా చెప్పుకోలేనటువంటి సమస్యలతోటి సతమతమైపోతూ వాటిని ఎలా తీర్చుకోవాలో తెలియక ఇబ్బంది పడిపోతూ ఉంటున్నారు. అటువంటి వారి కోసం శ్రీ సుబ్రహ్మణ్య స్వామి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును గురూజీ షణ్ముఖరాజు గారు. ఫోన్ నెంబర్ 9122274443. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించ మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్న, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు 100కు 1000% జరుగుతుంది. నమ్మకంతో స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. అంతేకాకుండా భార్యాభర్తల మధ్య వశీకరణ, స్త్రీ మరియు పురుషుల మధ్య వశీకరణ కూడా 100% జరపబడును. ఎటువంటి సంతాన సమస్యలకైనా కానీ మీకు ఈ గురువుగారి దగ్గర వెంటనే పరిష్కారం అయితే దొరుకుతుందండి. మాకున్నటువంటి ఎన్నో రకాలైన సమస్యలు కూడా తీరాయి. మీరు కూడా ఈ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ఇక ఆలస్యం చేయకుండా మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈసారి మనకి సంక్రాంతి పండుగ కొడుకులు ఉన్న ప్రతి ఒక్కరికి కూడా కీడుతో వస్తుందన్నమాట. మనకి జనవరి 15వ తారీఖున సంక్రాంతి అంటే మకర సంక్రమణంతో మనం సంక్రాంతి పండుగ అనేది ఎంతో అంగరంగ వైభవంగా ఇంటిల్లి పాది కూడా ఎంతో సంతోషంగా జరుపుకుంటూ ఉంటాం. మన యొక్క సాంప్రదాయంలో ప్రతి పండుగకు కూడా ఎంతో విశేషత అనేది ఉంటుంది. కానీ ఈ సంక్రాంతి పండుగకు ఇంకాస్త ఎక్కువ ప్రత్యేకత ఉంటుంది. ఇది పెద్దల పండుగగా, చాలా పెద్ద పండుగగా, పండుగ అంటే పంట ఇంటికి వచ్చిన వేళ ఇంటిల్లి పాది కూడా ఆనందంగా జరుపుకునే పండుగగా చాలా చక్కగా చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా సంతోషంగా ఈ సంక్రాంతి పండుగను జరుపుకుంటారు. చక్కగా రంగురంగుల ముగ్గులతోటి, పిండి వంటలతోటి, చిన్న పిల్లలు గాలి పటాలు ఎగరేయడంతో, పిల్లలకి స్కూళ్లకు సెలవులు ఇవ్వడంతో ఇల్లంతా కూడా ఒక పండుగ వాతావరణం అనేది కనిపిస్తుందన్నమాట. అయితే మగపిల్లలున్న ప్రతి తల్లి కూడా తన యొక్క బాధ్యతగా, అంటే తన తల్లి యొక్క బాధ్యతను నెరవేర్చే సమయం అయితే ఈ యొక్క సంక్రాంతి పండుగ రోజు వచ్చింది. పుష్య బహుళ ఏకాదశి అనురాధ నక్షత్రంతో ఈ యొక్క మకర సంక్రమణం జరిగిన సమయంలో కొడుకులకి కీడుతో వస్తుంది కాబట్టి మీ యొక్క కొడుకులను రక్షించుకునే బాధ్యత ప్రతి తల్లికి ఉంటుంది అని చెప్పి కొడుకులు ఉన్న ప్రతి తల్లి కూడా ఈ చిన్న పరిహారం అనేది తప్పకుండా చేయాల్సిందే అని చెప్పి మన పండితులు నొక్కి మరీ చెప్తున్నారు. కాబట్టి మీ యొక్క బాధ్యతను ఖచ్చితంగా ఈ యొక్క నేను చెప్పే ఈ నియమాన్ని పాటించి మీరు కనుక చేసినట్లయితే మీ కొడుకులకు ఎటువంటి కీడు అనేది జరగకుండా ఉంటుంది. అయితే ఈరోజు చేయవలసినవి కొన్ని నియమాలు, కొన్ని పరిహారాలు అనేవి చెప్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దండి. ప్రతి ఒక్క పాయింట్ కూడా మీకు క్లియర్గా ఉంటుంది ఈ వీడియోలో. జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. ఇక మీరు ఏ వీడియో చూడాల్సిన అవసరం లేదు. ప్రతి డౌట్ ఇందులో మీకు క్లియర్ అయిపోతుంది అనమాట. ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా నువ్వులు బెల్లం కలిపిన నువ్వులుండలను తినాలి. అలాగే ఈ యొక్క సంక్రాంతి పండుగ రోజు మినపగారెలు, మినుములతో చేసిన పదార్థాలు, మినప సున్ని ఉండలు అనేవి ఖచ్చితంగా తిని తీరాల్సిందే. ముఖ్యంగా పండుగ అంటే పిండి వంటలు, చెక్కలు, చక్రాలు, అరిసెలు, ఇంకా రకరకాల వెరైటీస్ అనేవి చేస్తూ ఉంటారు. ఎన్ని చేసినప్పటికీ కూడాను ఈ యొక్క పండుగ రోజు మాత్రం నువ్వుల లడ్డు కానీ, లేదంటే కనుక సంక్రాంతి రోజు ముఖ్యంగా మినప సున్ని ఉండలు అనేవి ఖచ్చితంగా తిని తీరాల్సిందే అని చెప్పి మన యొక్క శాస్త్రాలు అయితే చెబుతున్నాయి. ముఖ్యంగా ఈ యొక్క సంక్రాంతి పండుగనే పెద్దల పండుగ అని కూడా అంటారు. మనం ఎంత సంతోషంగా ఈ పండుగను జరుపుకుంటామో అదే సంతోషం మనం బ్రతికున్నంత కాలం మన జీవితాలలో నిండి ఉండాలి అంటే మన పెద్దల ఆశీర్వాదాలు, అంటే మన యొక్క పితృదేవతల ఆశీర్వాదాలు అనేవి తప్పకుండా ఉండి తీరాల్సిందే. ఈరోజు పెరుగుని బ్రాహ్మణుడికి దానంగా ఇస్తే చాలా మంచిది. అలాగే తీపి గుమ్మడికాయను కూడా ఈరోజు బ్రాహ్మణుడికి దానం ఇవ్వడం వల్ల మనకున్నటువంటి సకల దరిద్ర బాధలన్నీ కూడా తొలగిపోతాయి. బ్రాహ్మణుడికి మోయినని చెప్పి ఇస్తారండి. అంటే 2 ఇస్తరాకులు, అంటే ఇద్దరి బ్రాహ్మణులకు మనం భోజనం పెట్టినట్లుగా 2 ఇస్తరాకులు, కందిపప్పు, చింతపండు, ఎండుమిరపకాయలు, ఉప్పు, బియ్యము, ఇంకా కూరగాయలు వీటన్నింటినీ కలిపి తాంబూలం పెట్టి తాంబూలంలో మనకి ఎంత తోస్తే అంత డబ్బుని, అంటే 11 రూపాయలు, 1116, 116 అట్లా బ్రాహ్మణుడికి దానమిచ్చి బ్రాహ్మణుని యొక్క పాదాలకు నమస్కరించుకోవడం వల్ల ఈ పండుగకు వచ్చే దోషం పోతుంది, మన పెద్దల ఆశీర్వాదం కూడా దక్కుతుంది అని చెప్పి మనకి వెనకటి నుంచి వస్తున్నటువంటి సాంప్రదాయం. అలాగే ఈరోజు బ్రాహ్మణుడికి కందిపప్పు, తోటకూర, సొరకాయ కూడా ఖచ్చితంగా ఇచ్చి తీరాలి అని చెప్పి మన యొక్క శాస్త్రాలు అయితే చెబుతున్నాయన్నమాట. ముఖ్యంగా ఈ యొక్క పెద్దల పండుగ రోజు మన పెద్దలు వైకుంఠ ద్వారాలు తెరిచి ఉంటాయి కాబట్టి సాక్షాత్తు వారు స్వర్గదారిని ఎంచుకోవడం కోసం మన పిల్లలు కింద ఉన్న వాళ్ళు వారికి ఇష్టమైన ఆహార పదార్థాలను తిని అంటే వండి పెడుతున్నారా, మనల్ని కూడా గుర్తు చేసుకొని మనకి బట్టలు పెడుతున్నారా అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటారట. కాబట్టి వారికి ఇష్టమైన ఆహార పదార్థాలను వండి పెట్టి వారికి బట్టలు పెట్టి వారిని ఒక్కసారి స్మరించుకొని అంటే గుర్తు తెచ్చుకొని వారికి తర్పణాలు అనేవి వదలాలన్నమాట. కొంతమంది కొన్ని ఊర్ల సిద్ధాంతం ప్రకారం భోగి రోజు అలా చేస్తారు, కొంతమంది సంక్రాంతి రోజు చేసుకుంటారు, మరి కొంతమంది కనుమ రోజు పెద్దలకి పెట్టుకుంటారు. అలా ఎవరి ఊర్ల సిద్ధాంతం ప్రకారం వారు ఈ 3 రోజుల్లో మీ యొక్క ఊరి ప్రకారం అంటే మీ ఊర్లో ఏ విధంగా అయితే చేసుకుంటారో పెద్దలకి అలా చేసుకొని బ్రాహ్మణుడిని పిలిపించుకొని ఖచ్చితంగా తర్పణాలు వదలడం వల్ల మీ పెద్దల యొక్క ఆత్మ అనేది శాంతిస్తుంది. మనకి దేవతల యొక్క ఆశీర్వాదం కంటే కూడా ఈ సంక్రాంతి పండుగ రోజు పెద్దల ఆశీర్వాదం అత్యంత ముఖ్యమైనది అన్న విషయాన్ని ఖచ్చితంగా మీరు గుర్తుంచుకొని తీరాలి. ఈరోజు స్నానం చేసేటప్పుడు అంటే ఈ 3 రోజులు కూడా భోగి, సంక్రాంతి, కనుమ ఈ 3 రోజులు కూడా ఉదయాన్నే తెల్లవారుజామునే స్నానం చేసే ప్రతి పని చేయాలి. ఈరోజు అంటే ఈ 3 రోజులు కూడా స్నానం చేయకుండా ఏ పనులు చేయకూడదు. స్నానం చేసే నీటిలో కాసిన్ని నువ్వులు వేసుకొని స్నానం చేయడం వల్ల మనకున్నటువంటి శని దోషాలు, అర్ధాష్టమ శని దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. ముఖ్యంగా ఈరోజు పిల్లలకి స్నానం చేసేటప్పుడు కూడా ఖచ్చితంగా వాళ్ళకి నలుగు పెట్టండి. అంటే మనకి వెనకటి రోజుల్లో నల్ల నువ్వులను చక్కగా పిండిలాగా చేసి ఆ నువ్వుల్లో కాస్తంత కొబ్బరి నూనె వేసి ఒళ్ళంతా కూడా నలుగు పిండిలాగా పూసి చక్కగా ఒక అర్ధగంట సేపు వారిని ఎండలో కూర్చోపెట్టి తరువాత వాళ్ళు పిల్లలకి స్నానం చేయించేవాళ్ళు. దీన్నే అభ్యంగన స్నానం అని చెప్పి అంటారు. కానీ ఇప్పటి రోజుల్లో ఇంత చాకిరి ఎవరూ చేయలేకపోతున్నారు కాబట్టి మీరు నువ్వుల నూనె పిల్లలకి ఒళ్ళంతా కూడా రాసి తలంతా కూడా పెట్టి ఒక 5-10 నిమిషాలు ఎండలో కూర్చోమని చెప్పి తరువాత పిల్లలకు వేడి వేడి నీళ్లు స్నానం చేయించండి. ఇలా పిల్లలకు అభ్యంగన స్నానం చేయడం వల్ల వారి ఒంట్లో ఉండే విష పదార్థాలు, అలాగే వారి ఒంటికి వారి యొక్క చర్మానికి ఉన్నటువంటి అనారోగ్య సమస్యలు పూర్తిగా తొలగిపోయి పిల్లవాడు బలంగా పుష్టిగా ఉంటాడనమాట. ముఖ్యంగా మన యొక్క సాంప్రదాయంలో మగపిల్లవాడికి చాలా విశిష్టత ఉంటుంది. అంటే ఇక్కడ నేను ఆడపిల్ల తక్కువ అని చెప్పి చెప్పట్లేదండి, అండర్లైన్ చేసుకోండి. ఆడపిల్ల కూడా ఆ యొక్క మగపిల్లవాడితో సమానమే. కానీ ఆడపిల్లకు ఒక వయసు వచ్చిన తర్వాత ఒక ఇంటికి పంపించి తీరాల్సిందే. అలా పంపించడంతో మనకి ఆ పిల్లల ఇంటి పేరు మారుతుంది. వారు వారి యొక్క భర్త బిడ్డలతోటి మనల్ని కూడా కాస్తంత అశ్రద్ధ చేస్తారు. కానీ మగపిల్లవాడి దగ్గర తల్లిదండ్రులు మరణించేంత వరకు ఉండాలి. కాబట్టి ఆ పిల్లవాడు వంశోద్ధారకుడిగా భావించి ఇంటి పేరు నిలబెట్టే వారసుడిగా భావించి మగపిల్లవాడి మీద కొంచెం ఇష్టత చూపిస్తారు. కానీ ఈసారి మగపిల్లలకి కీడుతో వస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరూ ఇలా తప్పక చేయాల్సిందే అని చెప్పి మన పండితులు చెప్తున్నారు. ఈరోజు ముఖ్యంగా శనేశ్వరుడికి కూడా తైలాభిషేకం చేసి శనేశ్వరుడి ముందు 8 నల్ల నువ్వుల లడ్డూలు, అంటే నల్ల నువ్వులు బెల్లం కలిపి లడ్డూలాగా చేసి ఒక 8 నల్ల నువ్వు లడ్డులు శనేశ్వరుడికి నైవేద్యంగా సమర్పించాలి. ఈరోజు ప్రత్యేకంగా ఏ దేవుణ్ణి ఆరాధించాలి అని చెప్పి చాలామందికి డౌట్ ఉంటుంది. ఈరోజు ఈశ్వరుణ్ణి ఆరాధించుకోవాలండి. ఈరోజు ఈశ్వరునికి అభిషేకం చేయడం, అలాగే ఈశ్వరుడికి ఇష్టమైన ఆహార పదార్థాలను వండి పెట్టడం, విభూదితో అభిషేకం చేయడం, పాలతోటి అభిషేకం చేయడం, తేనెతోటి అభిషేకం చేయడం, పంచామృతాలతోటి అభిషేకం చేయడం, ఇలా చేయడం వల్ల మనకున్నటువంటి సకల దోషాలు అన్నీ కూడా తొలగిపోయి, మనకున్నటువంటి జాతక గ్రహ దోషాలు అన్నీ కూడా తొలగిపోయి మనం పట్టిందల్లా కూడా బంగారం అవుతుందన్నమాట. కాబట్టి ఈరోజు ఈశ్వరుని ఆరాధన అనేది తప్పనిసరి అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఈరోజు ఇంటికి ప్రతి ఒక్కరూ కూడా పాత బూడిద గుమ్మడికాయను తీసివేసి కొత్త బూడిద గుమ్మడికాయను తప్పనిసరిగా కట్టుకొని తీరాలి. చాలామంది అనుకుంటారు అమావాస్య రోజే మార్చుకోవాలి అని చెప్పి. కరెక్టే, అమావాస్య రోజే మార్చుకోవాలి. కానీ సంక్రాంతి రోజు కూడా మార్చుకొని తీరాల్సిందే. చాలామందికి తెలియని విషయం ఇది. సంక్రాంతి రోజు కూడా బూడిద గుమ్మడికాయ పాతది ఏదైతే ఉందో అది తీసివేసి కొత్త బూడిద గుమ్మడికాయను తీసుకొని బూడిద గుమ్మడికాయ అంతా కూడా పసుపును రాసి కుంకుమతోటి మంచిగా బొట్లు పెట్టుకొని కాసేపు దేవుడి దగ్గర పెట్టుకొని తరువాత మీ ఇంటి గుమ్మం బయట ఈ యొక్క బూడిద గుమ్మడికాయని కట్టుకోవాలన్నమాట. ఈరోజు మీరు బ్రాహ్మణుడికి కందిపప్పు దానం ఇవ్వడం వల్ల మీకున్నటువంటి అనేక కుజరాహు దోషాలు అనేవి కూడా పూర్తిగా తొలగిపోతాయి. ఈరోజు ఈశ్వరుణ్ణి దర్శించుకున్న తర్వాత నారాయణ్ణి కూడా దర్శించుకునే ప్రయత్నం చేయండి. ఈ విధంగా నారాయణ్ణి కూడా దర్శించుకోవడం వల్ల మీకున్నటువంటి సకల దరిద్రాలు పోతాయి. అయితే ఇక మనం పరిహారం విషయానికి వద్దాం. ఈరోజు ముఖ్యంగా సంక్రాంతి రోజు సంక్రమణం, మకర సంక్రమణం జరిగిన తరువాత సాయంత్రం ప్రదోష కాలంలో మనకి ఈరోజు మకర సంక్రమణం అనేది పుష్య బహుళ ఏకాదశి రోజు అనురాధ నక్షత్రంతో వస్తుంది. కాబట్టి సాయంత్రం ప్రదోష కాలంలో అంటే 6 గంటల నుంచి 12 గంటల లోపు ప్రతి తల్లి కూడా, మీకు ఒక్క కొడుకున్నా, ఇద్దరు కొడుకులున్నా, ముగ్గురు కొడుకులున్నా కూడా తప్పకుండా ఈ పరిహారం అనేది చేయాల్సిందే. తల్లి చేతులకు ఎరుపు రంగు గాజులు వేసుకొని ఈ యొక్క పరిహారం చేయాలి. ఎరుపు రంగు గాజులు వేసుకోవడం వెనుక ఉన్న శాస్త్రం ఏంటి అంటే, ఎరుపు కీడుని, చెడుని, నెగిటివిటీని చాలా తేలికగా తీసివేస్తుంది. అమ్మవారికి ఎంత శక్తి ఉంటుందో ఎరుపు రంగులో అంత శక్తి ఉంటుంది. ఈరోజు మీరు చేయవలసింది ఏంటి అంటే, ఉదయం పూటైనా సాయంత్రం పూటైనా అన్నం వండుకుంటారు కదా, ఆ అన్నం వండిన తర్వాత నిండుగున్న అన్నంలో నుంచి ఒక 3 ముద్దలు అన్నాన్ని తీసి మొదట పక్కన పెట్టేసుకోండి. ఎవరన్నా కదిలించిన అన్నాన్ని వాడకూడదు. ఎవరన్నా పెట్టుకొని తిన్న తర్వాత అందులో నుంచి 3 ముద్దలు తీయకూడదు. ఎప్పుడైతే అన్నం వేడివేడిగా ఎవరు కదిలించకుండా ఉంటుందో ఆ నిండుగున్నటువంటి అన్నంలో నుంచి మొదట కొంచెం అన్నం ఒక 3 ముద్దలకు సరిపడా అన్నాన్ని తీసుకొని పక్కన పెట్టేసుకోవాలన్నమాట. కదిలించి ఎవరన్నా పెట్టుకున్న అన్నం అయితే ఈ యొక్క పరిహారానికి పనికి రాదు, గుర్తుంచుకోండి. తర్వాత ఒక ముద్దను తెల్ల అన్నం, మామూలుగా ఇప్పుడు మనకు అన్నం ఏ విధంగా ఉంటుందో ఆ అన్నాన్ని ఒక ముద్దగా తయారు చేసుకోండి. తరువాత ఈ యొక్క తెల్ల అన్నం వల్ల అంటే మనకి పూర్తిగా బిడ్డకు దిష్టి తీసివేయడానికి చాలా అద్భుతంగా అన్నం అనేది ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ యొక్క అన్నాన్ని ఒక ముద్ద తీసుకొని పక్కన ఒక ప్లేట్లో పెట్టేసుకోండి. తరువాత మరొక ముద్ద తీసుకొని అందులో కొంచెం చిటికెడు పసుపు వేసి పసుపు రంగు ముద్దగా దాన్ని తయారు చేసుకొని ఆ యొక్క పసుపు రంగు ముద్దని ఒక పక్కన పెట్టేసేసుకోండి. తరువాత మరొక ముద్ద అన్నం తీసుకొని ఆ ముద్దలో కొంచెం కుంకుమను వేయండి. కుంకుమ వేసిన తర్వాత మనకి ఎరుపు రంగులోకి వస్తుంది. అలా ఎరుపు రంగు కలిపిన ముద్దను తీసి పక్కన పెట్టేసేసుకోండి. ఇప్పుడు మనకి 3 ముద్దలు అనేవి మనం తయారు చేసుకొని పక్కన పెట్టుకున్నాం. తెలుపు, పసుపు, ఎరుపు ఈ 3 ముద్దలు కూడా పక్కన పెట్టుకున్న తర్వాత ఈ యొక్క పరిహారానికి మనకి ఖచ్చితంగా కావాల్సింది ఏంటి అంటే కనుక నల్ల నువ్వులు. నల్ల నువ్వులు పిల్లవాడి మీద ఉన్నటువంటి నరదిష్టిని, నరఘోషను, దిష్టిని, నరుల ఏడుపుని వీటన్నింటినీ కూడా తీసివేయడానికి చాలా అద్భుతంగా ఉపయోగపడతాయి. ఖచ్చితంగా ఒక స్పూన్ నల్ల నువ్వులు తీసుకోండి. తర్వాత ఒక స్టీల్ ప్లేటును తీసుకోండి. ఈ యొక్క స్టీల్ ప్లేటును తీసుకున్న తర్వాత ఈ స్టీల్ ప్లేటులో మీరు ముందుగా తయారు చేసుకున్నటువంటి 3 ముద్దలని కూడా పెట్టుకోవాలి. ఈ స్టీల్ ప్లేటు ప్లేస్లో మీరు కావాలి అంటే ఇత్తడి ప్లేట్ కూడా తీసుకోవచ్చు. కానీ ఇత్తడి ప్లేటు మనం కొన్ని శుభకార్యాలలో, దేవుడి దగ్గర కార్యాలలో వాడుకుంటాం కాబట్టి దిష్టి తీసిన ప్లేటు మళ్ళీ దేవుడి దగ్గర పెట్టుకోం కాబట్టి స్టీలు ప్లేట్ అయితే మనం ఇంట్లో మామూలుగా వాడేసుకుంటాం కాబట్టి స్టీలు ప్లేట్ అయితే దీనికి చక్కగా పనికొస్తుంది. మీరు ఒక పిల్లవాడికి చేస్తే చక్కగా ఒక్కసారి తీసుకుంటే సరిపోతుంది. అదే ఇద్దరు పిల్లలకి చేస్తే 2 సార్లుగా తీసుకోవాలన్నమాట ఇది. ఎందుకంటే వారి యొక్క జాతకాన్ని బట్టి వేరువేరుగా ఉంటాయి కాబట్టి వారి జాతకాలు ముఖ్యంగా వేరువేరుగానే దిష్టి తీయాలి. తర్వాత ఒక గుడ్డు తీసుకోండి. గుడ్డులో మనకి జీవం ఉంటుంది. ఈ గుడ్డు నరదిష్టిని తొలగించడానికి చాలా శక్తివంతంగా పనిచేసి అతేంద్రియమైన శక్తులతోటి కూడుకున్నటువంటి ఈ గుడ్డుతోటి మనం దిష్టి తీసివేయడం వల్ల అద్భుతమైన ఫలితం అనేది కలుగుతుంది. తర్వాత ఈ ప్లేట్లో మీరు తెలుపు రంగు ముద్ద, పసుపు రంగు ముద్ద, ఎరుపు రంగు ముద్ద పెట్టుకున్న తర్వాత ఆ 3 ముద్దల మీద కొంచెం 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 నల్ల నువ్వులు వేయండి. తర్వాత ఆ గుడ్డుని మిడిల్లో పెట్టండి, అంటే మధ్యలో పెట్టండి. ఆ గుడ్డు మీద కాటుకతోటి ఇంటూ గుర్తు వేసేయండి. ఈ విధంగా ఇంటూ గుర్తు వేసిన తర్వాత ముఖ్యంగా ఈ ప్లేటును మీరేం చేయాలి అంటే కనుక సాయంత్రం నేను చెప్పినట్లుగా ప్రదోష కాలంలో పిల్లవాడికి స్నానం చేయించిన తర్వాత గుర్తుంచుకోండి, పిల్లవాడిని మీరు ఇంటి బయటకు తీసుకువెళ్ళండి. అంటే రోడ్డు మీదకి కాదు, మీ యొక్క గదులు ఏవైతే ఉంటాయో ఆ గదుల నుంచి పూర్తిగా కొంచెం పంచలోకి తీసుకెళ్ళండి. తర్వాత పిల్లవాడిని తూర్పు ముఖంగా కూర్చోబెట్టండి. తూర్పు ముఖంగా కూర్చోపెట్టిన తర్వాత ఆ పిల్లవాడికి ఏం చేస్తారు అంటే ఆ తూర్పు ముఖంగా కూర్చోబెట్టిన పిల్లవాడికి ఈ యొక్క ప్లేటును పట్టుకొని సవ్య దిశలో తలపై భాగాన 3 సార్లు, అంటే కుడి చేతి వైపు 3 సార్లు, అపసవ్య దిశలో తలపై భాగాన 3 సార్లు, అంటే ఎడమ చేతి వైపుకు 3 సార్లు తిప్పి ఈ యొక్క ఆ ప్లేటుని ఆ పిల్లవాడిని కాళ్ళు చేతులు మొహము కడుక్కొని లోపలికి రమ్మని చెప్పండి. లోపలికి వెళ్ళిన తర్వాత ఆ బట్టలు విప్పేసి మళ్ళీ స్నానం చేస్తే మంచిది. ఒకవేళ స్నానం చేయలేకపోయినా బట్టలు మార్చుకోమని చెప్పండి. మీరు ఈ ప్లేటును తీసుకొని వెళ్ళి ఎవ్వరూ తొక్కని ప్రదేశంలో గుడ్డు పగలకుండా ఏదన్నా మొక్కల దగ్గర పడేసిరండి. ఈ విధంగా పడవేయడం వల్ల ఈ పిల్లవాడికి ఏదైతే ఈ యొక్క సంక్రాంతి వల్ల కీడు వచ్చిందో ఆ కీడంతా కూడా పూర్తిగా తొలగిపోవడంతో పాటుగా మన పిల్లల మీద పడి మన ఇంట్లో వాళ్ళే మన బంధువులే ఏడుస్తూ ఉంటారనమాట. మగపిల్లవాడు పుట్టిన దగ్గర నుంచి అబ్బాయి పుట్టాడు అబ్బాయి పుట్టాడు అని చెప్పి స్టార్ట్ అవుతుంది దిష్టి అనేది. తర్వాత నుంచి ఆ పిల్లోడు ఎదుగుతుంటే ఒక గోల, క్లాసులకు పెరుగుతుంటే ఒక గోల, కాలేజీకి వెళ్తుంటే ఒక గోల, బయటికి వెళ్ళిన పిల్లవాడిని ఎలా నాశనం చేయాలి అని చెప్పి పక్కన ఉండే స్నేహితులదొక గోల, ఇలా రకరకాలుగా ఆ పిల్లవాడిని అనేక నెగిటివ్ శక్తులు అనేవి వెంటాడి వేధిస్తూ ఉంటాయి. అటువంటి నెగిటివ్ శక్తులన్నీ కూడా ఒక్క ఈ దిష్టిని తీసివేయడం వల్ల పోతాయండి. ఈ పిల్లవాడికి ఇక సంక్రాంతి వచ్చే సంక్రాంతి వరకు కూడా ఎటువంటి నరదిష్టి, ఎటువంటి చెడు కన్ను, ఎటువంటి దిష్టి దోషాలు, ఎటువంటి కీడు అనేది పిల్లవాడికి జరగకుండా ఉంటుంది. ఇది చాలా చిన్న పరిహారం. అసలు అన్నం మనం ప్రతిరోజు ఇంట్లో వండుకుంటాం, ప్రత్యేకంగా ఈ పరిహారం కోసం ఏం చేయట్లేదు కదా. నువ్వులు ఎప్పుడు ఇంట్లో ఉంటాయి మనకి. అలాగే ముఖ్యంగా కోడిగుడ్డు ఒక్కటి తెచ్చుకోవాలి. ఈ ఒక్క చిన్న పరిహారం కష్టం అనుకోకుండా ప్రతి తల్లి కూడా బాధ్యతగా భావించండి. బాధ్యతగా భావించి మూఢనమ్మకం అని చెప్పి మీరు అనుకున్నా కూడా పర్లేదు, మూఢనమ్మకం అయినా కూడా ఏమైంది ఒకసారి చేద్దాం, పోయేదేముందిలే అని చెప్పి చేయండి. దయచేసి మీకు పుణ్యం ఉండిద్ది. మీ తల్లి బాధ్యతను నెరవేర్చుకోండి. మూఢనమ్మకం అనుకోనైనా కానీ చేయండి, కానీ ఖచ్చితంగా చేసి తీరాల్సిందే అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. అలాగే ఈ విధంగా చేయడం వల్ల ఎన్ని రకాలైన పరిణామాల నుంచి మీరు బయటపడతారో మీరు నిజంగా మీకు తెలియదండి. ఎన్నో బయటకు వెళ్ళిన పిల్లలకి ఇప్పుడు యాక్సిడెంట్స్ అని చెప్పి, కొంతమంది టీనేజ్ పిల్లలు మందు తాగి పిల్లలు బైకులు ఇష్టం వచ్చినట్లు నడపడం వల్ల అనేక రకాలైన చెడు వ్యసనాలకు గురయ్యి తల్లిదండ్రులు చెప్పిన మాటలు వినకుండా పిల్లలు ఎలా తయారవుతున్నారు ఇప్పటి రోజుల్లో మనం చూస్తూనే ఉన్నాం. కాబట్టి అటువంటి నెగిటివ్ శక్తి అంతా కూడా మీ బిడ్డల నుంచి దూరమయ్యి పిల్లలు చక్కగా బుద్ధిమంతుల్లాగా ఎదగటానికి, ఆయు ఆరోగ్యాలతో నిండు నూరేళ్లు ఆనందంగా ఉండటానికి ఈ పరిహారాన్ని మించిన పరిహారం మరొకటి లేదన్నమాట. ప్రతి ఒక్కరూ కూడా సాయంత్రం 6 గంటల నుంచి 12 గంటల లోపు సంక్రాంతి రోజు ఈ పరిహారం అనేది చేసుకొని తీరాల్సిందే, గుర్తుంచుకోండి. ముఖ్యంగా ఈరోజు చాలామంది కూడా బట్టలు కొని తెచ్చుకోలేక ఏదో ఒక బట్టలే అని చెప్పి వేసుకుంటూ ఉంటారండి. మనం సంవత్సరం మొత్తంలో ఎన్నో ఖర్చులు పెట్టుకుంటూ ఉంటాము. ఒక 300, 400 లేదంటే మహా అయితే ఒక 500 పెట్టుకుంటే కొత్త బట్టలు వస్తాయి. ఖచ్చితంగా పిల్లలకు ఈ సంక్రాంతి పండుగ రోజు కొత్త బట్టలు వేసి తీరాలండి. అలాగే ఈరోజు ఇంటిని కూడా రాళ్ల ఉప్పు కలిపిన నీటితోటి శుభ్రపరచుకోవాలి. ఇల్లంతా కూడా పసుపు నీళ్లు చల్లుకోవాలి. ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా మినప సున్ని ఉండలు తినాలి. అంతేకాకుండా నోటిని తీపి చేసుకోవడానికి ఈరోజు పొంగళ్ళు చేసుకోవాలి. ఇంట్లో ప్రతి ఒక్కరూ కూడా పాలు పొంగించుకోవాలి, తప్పనిసరిగా గుర్తుంచుకోండి. ఈరోజు తలస్నానం చేసిన తర్వాత మీరు భోగి రోజు కానీ, సంక్రాంతి రోజు కానీ, లేదంటే కనుక కనుమ రోజు కానీ చక్కగా ఉదయాన్నే తలస్నానం చేసిన తర్వాత నలుపు రంగు వస్త్రాలు ఎట్టి పరిస్థితుల్లో ఈ 3 రోజులు ధరించకూడదు. మిగతా రంగులో ఉండే వస్త్రాలు ఏవైనా ధరించండి, కానీ నలుపు రంగు వస్త్రాలు ధరించకూడదు. ఈ 3 రోజుల్లో ముఖ్యంగా సంక్రాంతి రోజు, భోగి రోజు కుదిరితే దేవాలయానికి వెళ్ళి ఈశ్వరుణ్ణి దర్శించుకునే ప్రయత్నం అయితే చేయండి. వెళ్ళలేము, మాకు ఇంట్లో పనులే సరిపోతాయి అని చెప్పి అనుకుంటే ఇంట్లో దీపారాధన చేసుకోండి. అలాగే ఈరోజు కుదిరితే శనేశ్వరుని అంటే శివాలయానికి వెళ్ళినప్పుడు ముందు శివుణ్ణి దర్శించుకున్న తర్వాత నారాయణ్ణి కూడా దర్శించుకునే వీలుంటే నారాయణ్ణి కూడా దర్శించుకున్న తర్వాత శనేశ్వరుని దగ్గరికి వెళ్ళి శనేశ్వరునికి తైలాభిషేకం చేసి తర్వాత నేను ఇందాక చెప్పినట్లుగా 8 నల్ల నువ్వు లడ్డులను పెట్టి నువ్వుల నూనెతోటి ఆ నువ్వుల నూనెలో కూడా కొంచెం ఒక చిటికెడు నల్ల నువ్వులు వేసి దీపారాధన చేయండి. ఈ విధంగా చేయడం వల్ల ఎవరైతే ఏలినాటి శని దోషాలతోటి, అర్ధాష్టమ శని దోషాలతోటి, రాహుకుజ దోషాలతోటి, జాతక దోషాలతోటి, ఈ దోషాలన్నింటితోటి బాధపడుతున్నారో వాళ్ళకున్నటువంటి దోషాలన్నీ కూడా తొలగిపోయి వారు ఏ పనులు అనుకుంటే ఆ పనులు సక్రమంగా సవ్యంగా జరుగుతాయన్నమాట. వారు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ నియమాలను పాటించుకుంటూ, నేను చెప్పాను ఇందులో కొన్ని పరిహారాలు చెప్పాను, కొన్ని నియమాలు చెప్పాను. బిడ్డకి ప్రతి బిడ్డకు వేరువేరుగా దిష్టి తీయాలి. ఒకేసారి ముగ్గురు పిల్లలు ఉంటే ముగ్గురు పిల్లల్ని కూర్చోబెట్టి ఒక్క ప్లేట్తోనే తీసేయకూడదండి, వేరువేరుగా తీసేసుకోవాలన్నమాట. ఎవరి జాతకాలు వారికి వేరువేరుగా ఉంటాయి, ఎవరికి ఉండే దోషాలు వారికి వేరువేరుగా ఉంటాయి, ఎవరికి ఉండే అదృష్టాలు వారికి వేరువేరుగా ఉంటాయి. కాబట్టి వేరువేరుగానే తీసే ప్రయత్నం అయితే చేయండి. ఖచ్చితంగా గాజులు అనేవి ఎర్ర గాజులు వేసుకొని మాత్రమే ఈ పరిహారం చేయండి. చాలా అద్భుతమైన ఫలితాలు మీకు తర్వాత నుంచి కనిపిస్తాయి. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా చేసి తీరాల్సిన పరిహారం ఇది, తప్పకుండా చేయండి. అర్థమైంది కదండి. మరి ఈరోజు ఈ వీడియో మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది, హైప్ ఇవ్వండి. హైప్ ఇస్తే కొన్ని పాయింట్స్ అనేవి ఈ వీడియోకి యాడ్ అవుతాయి అన్నమాట. దానివల్ల ఏమవుతుంది అంటే మరి కొంతమంది మగపిల్లలు ఉన్న తల్లులకు ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. అలా మీరు హైప్ ఇచ్చి లైక్ ఇచ్చి మీరు మీకు తెలిసిన వారికి కానీ మీ కుటుంబ సభ్యులకి కానీ ఫ్రెండ్స్కి కానీ ఈ వీడియోని షేర్ చేయండి. ఎందుకంటే వాళ్ళు కూడా తెలుసుకుంటారు. ఖర్చు లేని పరిహారం, ప్రతి బిడ్డ క్షేమంగా ఉండటమే కదా మనకు కావాల్సింది. కాబట్టి వాళ్ళు కూడా తెలుసుకొని చేసుకుంటే అందులో పుణ్యం కాస్తైనా మీకు వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా వీడియోకి లైక్ ఇచ్చి హైప్ ఇచ్చి కుదిరితే షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరి రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. మరొక్కసారి ముందుగా మీ అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలండి. అందరూ కూడా సంతోషంగా, ఆనందంగా, ఉల్లాసంగా, ఉత్సాహంగా, ఆరోగ్యంగా ఈ సంక్రాంతి పండుగని జరుపుకోండి. ఆనందంగా ఉండండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా పరమేశ్వరుని ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద, మీ ఇంటిల్లి పాది మీద ఎల్లవేళలా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ధన్యవాదములండి.